మాటలైతే ఇదిగో మనం మాట్లాడుతున్నామో, ఏ మాటలైతే సమాజానికి అందించగలుగుతున్నామో ఎన్నో వింటాం కదా ప్రియమైన వారలారా. శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, వింటాం. కానీ అవి వచ్చినప్పుడు మాత్రం నిజంగా ఏమంటాం తెలుసా? వస్తాయని వింటాం, ఎన్నైనా భరించాలంటాం. అవి వచ్చే సమయానికే నన్నంటావని ఎదురు తిరుగుతాం ప్రియమైన దేవుని పిల్లలారా. చూసారా ఏం వింటున్నామో? పరిస్థితుల్లోనికి రాగానే ఇదిగో నన్ను అనేవాడివా నువ్వు? గొడవలు గొడవలు గొడవలు. ప్రియమైన వారలారా, ఏం వింటున్నాం చెప్పండి ప్రియమైన వారలారా? ఏం వింటున్నాం? ఏమంటే ఒక 10 మంది కలిసి ఉండటం కష్టమైపోయిన కాలాలు ప్రియమైన వారలారా. ఒక నలుగురు ఓ 4 రోజులు గొడవ లేకుండా ఉండగలుగుతారంటే ఉండరు, ఉండరు. నువ్వెంత నువ్వెంత? ప్రారంభంలో కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, నిందలు, అవమానాలు. యేసుక్రీస్తు మీద ఉమ్మేశారంటున్నారు. ఎవడైనా మన మీద ఉమ్మేస్తే సహించుకొని పర్వాలేదు అనుకునే పరిస్థితి ఈరోజు క్రైస్తవ్యంలోనికి వచ్చిందా చెప్పండి ప్రియమైన దేవుని పిల్లలారా. మన ప్రేమ మాటల్లో చూపిస్తున్నావు, కానీ యేసుక్రీస్తు కోరుకుంటున్నది చేతల్లో చూపించు అన్నాడు. నీ ప్రేమ మాటల్లో కాదు, మాటల్లో కాదు, చేతల్లో చూపించాలి. నిందలొచ్చినప్పుడు భరించి నిలబడు, నిలబడు. నేను ముందే అనుకున్నాను, ఇదిగో ఈ సేవలో నిందలు వస్తాయని, వచ్చాయి. దేవా నీకు స్తోత్రం నాయన అని ఆ సమయంలో కూడా నువ్వు నిలబడుతుంటే 10 మందికి ఆదర్శవంతుడు అయిపోతావు నువ్వు. కానీ మనం బాగున్నప్పుడు మన మాటలు వేరుగా ఉంటాయి, మన పరిస్థితులు తలకిందులైపోయినప్పుడు మనం మరొక రకంగా మాట్లాడుతుంటాం ప్రియమైన దేవుని పిల్లలారా.